అందరికీ జై శ్రీరామ్. మొన్న నాకు ఫోన్ చేసి మా యేసు గురించి, మా మతం గురించి నీకేం తెలుసని వీడియోలు చేస్తున్నావు, వీడియోలు పెడుతున్నావు అని చెప్పి వార్నింగ్ ఇచ్చిన పాస్టర్ గారు మీకే ఈసారి ఇంకో వీడియో పెడుతున్నా. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. మీ సమాధానం కోసం నేనే కాదు, మీ క్రైస్తవులు అలాగే మా హిందువులు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ సమాధానాన్ని నువ్వు ఒక్కడివే కాదు, మీ ఫాస్టర్ల గుంపంతా, మీ ఫాస్టర్ల గుంపంతా చూసి దీనికి సమాధానం చెప్పండి.
బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని చమారే భయ్య భజన చమారే, యేసు ప్రభుణ్య.
ఇది ఒక్కటే కాదు, ఇంకోటి చూడండి. దేవుడా దేవుడా, ఈ పాస్టర్లంతా ఈ వీడియోని చూశాక చెప్పండి. నాకు వార్నింగ్ ఇద్దామనుకున్న పాస్టర్ గారు మీరు తప్పకుండా దీనికి సమాధానం చెప్పాలి. మరి ఇది నిజమా అబద్ధమా? మీ క్రైస్తవ్యంలో ఇంత పవర్ ఉందా? మీ పాస్టర్లకు ఇంత శక్తి ఉందా? ఈ నాటకాలు మీకు అవసరమా? దేనికి? ఏం చేద్దామని? జనాల్ని మబ్బ పెడదామనా? లేని దేవుణ్ణి ఉన్నాడని జనాలతో చెప్పిద్దామనా? ఏ విషయం అయితే మీరు అనుకుంటున్నారో ఆ విషయాన్ని దయచేసి చెప్పండి రాజ్ బాబు. ఇక్కడ కన్ఫ్యూజన్లో చచ్చిపోతున్నారు జనం, ఇక్కడ కన్ఫ్యూజన్లో చచ్చిపోతున్నారు జనం. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.